నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్న వాడుకు వదిలేస్తారు నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో రిలీజ్ చేశాను అయ్యా నా కూతురు నా ప్రాపర్టీ కాదండి పెళ్లి అవన్నంత వరకు నా ప్రాపర్టీ दे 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 तो आप वापसी, या बुरी बीते समाप्त हो गए, केंद्रीय आंदोलन कोरू का की जाता, यानी बुधुल जाता, पिल्ले में, और वापसी जाता ना में तो చెప్పించారు ఎంత డ్యా చెప్పినా జగన్ గారు సౌకర్గా ఉంటాను అది తెలియలేదు ఎవరు బెదిరించినా కూడా బెదిరిపోను పార్టీలో చేరాను పక్క చూపు చూడటం చేత కాదు చేత ఈ కుటుంబ చేత కూడా